నాగపంచమి హిందూ మతంలో పాములను పూజించే పండుగ. ఇది శ్రావణ మాసంలో శుక్లపక్షం 5వ రోజున జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. దీని వలన సంతాన ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, ఐశ్వర్యము, ఆరోగ్యము కలుగుతాయని, రాహుకేతు దోషాలు తొలుగుతాయని నమ్ముతారు. వెండి, రాగి, రాతి, చెక్క మొదలైన చేసిన నాగుపడగను భక్తులు ఆరాధిస్తుంటారు. సాక్షాత్ పరమేశ్వరుడే నాగపంచమి నాడు భక్తులు ఆచరించాల్సిన విధులను పార్వతీదేవికి వివరించినట్లుగా స్కాంద పురాణంలో చెబుతుంది. హిందువులు పాములను కూడా దైవంగా భావించి పూజిస్తారు. సర్పజాతిని నాగపంచమి, నాగుల చవితి రోజున పుట్టలో పాలు పోసి తమని, తమ కుటుంబాన్ని కాపాడమని వేడుకుంటారు. శ్రావణ మాసంలో వచ్చే పండుగలలో ఒకటి నాగపంచమి. శ్రావణ శుక్ల పక్ష పంచమి తిథిని నాగపంచమిగా జరుపుకుంటారు. ఈ రోజున పాములను పూజిస్తారు. పాములు శివుడికి చాలా ప్రియమైనవి. అందుకే ఈ ఏడాది ఈ పండుగ ఎప్పుడు వచ్చింది, పూజా సమయం ఎప్పుడో తెలుసుకుందాం. హిందూ మతంలో నాగపంచమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మాసంలో వచ్చే పండుగలు, వేడుకలలో నాగపంచమి ఒక ముఖ్యమైన పండుగ. ఈ నెలలోని శుక్లపక్ష పంచమి తిథి రోజున నాగపంచమి పండుగ జరుపుకుంటారు. 2025 సంవత్సరంలో నాగపంచమి పండుగ మంగళవారము జూలై 29, 2025 నాడు వచ్చింది. ఈ శుభ సందర్భంగా నాగులను దేవుళ్ళుగా భావించి పూజిస్తారు. పాముకి పాలు సమర్పిస్తారు. అలాగే ఈ రోజున మహిళలు తమ కుటుంబాన్ని రక్షించమని కోరుతూ ఉపవాసం ఉండి పూజలు చేస్తారు. హిందూ మతంలో పాములను పవిత్రంగా భావిస్తారు. 12 మంది ముఖ్యమైన నాగులను ఆరాధించటం సంప్రదాయం. ఈ 12 మంది నాగులు శక్తి, జ్ఞానం, సంపద, రక్షణకు ప్రతీకలుగా నమ్ముతారు. అనంత, వాసుకి, శేష, పద్మ, కుద్రు, తక్షక, కాళీయ, మణిభద్ర, శంఖపాల, అశ్వతార, ధృతరాష్ట్ర, శంఖచూడ అనే ఈ 12 నామాలు, ఈ 12 రకాల పాములను నాగపంచమి రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఫ్రెండ్స్, మీరు ఈ 12 నామాలు ఒక 11 సార్లు చదువుకుంటే మీకున్నటువంటి ఎలాంటి నాగదోషాలైనా తొలగిపోయి పనిలో తప్పకుండా మీరు చేసే ప్రతి ఒక్క పనిలో విజయం తప్పకుండా చేకూరుతుంది. నాగపంచమి పూజకు అనువైన సమయం ఉదయం 5:41 నుంచి ఉదయం 8:23 వరకు. నాగపంచమి రోజునే తెల్లవారే స్నానమాచరించి శుభ్రమైన బట్టలు ధరించి ఉపవాస దీక్ష తీసుకోవాలి. శివాలయానికి వెళ్ళి మహాదేవుడిని బిల్వపత్రాలు నీటితో అభిషేకించండి. ఈ రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు పేడతో పామును తయారు చేయండి. సర్పదేవతలను నీరు, పాలు, పెరుగు, పంచామృతం మొదలైన వాటితో స్నానం చేయండి. సర్పదేవతకు బట్టలు, గంధం, బియ్యం, కుష, దర్భలు, పువ్వులు, ఆభరణాలు మొదలైనవి సమర్పించండి. ధూపం, దీపాలు వెలిగించి పెరుగు, బియ్యం, పాలు, పువ్వులు, పండ్లు, స్వీట్లు మొదలైనవి సమర్పించండి. నాగపంచమి కథ విని మంత్రాలను పఠించండి. నాగులకు హారతి ఇవ్వండి. శక్తి కొలది అవసరమైన వారికి దానం చేయండి లేదా బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వండి. ఫ్రెండ్స్, నాగపంచమి పూజా మంత్రము ఒక్కసారి విన్నా చదివినా చాలు. ఓం భుజాంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగ చెప్పినటువంటి మంత్రాలని ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు నాగపంచమి తప్పకుండా 11 సార్లు చదవండి. మీకు ఎలాంటి పనిలోనైనా విజయం చేకూరుతుంది. విద్య, ఉద్యోగము, ఆరోగ్యం, ఐశ్వర్యము, వివాహము, సంతానము, ఎలాంటి పనులైనా తప్పకుండా విజయం చేకూరుతుంది. ఇది మన మునులే చెప్పినటువంటిది. ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించండి. నాగపంచమి అనేది రక్షణ, సంతానోత్పత్తి మరియు శ్రేయస్సును సూచించే సర్పాల గౌరవప్రదమైన పండుగ. భారతదేశంలోనే అనేక ప్రాంతాలలో గొప్ప భక్తితో జరుపుకునే ఈ పండుగ తెలుగు మాట్లాడే రాష్ట్రాల్లో ప్రత్యేక సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. మానవ జీవితంలో రక్షణాత్మకంగా మరియు దైవిక పాత్రను కలిగి ఉంటాయని నమ్ముతారు. తరచుగా మెడలో పాముతో చిత్రీకరించబడిన శివుడు మరియు అనంత అనే సర్పంపై విశ్రాంతి తీసుకునే విష్ణువు నాగారాధనకు సంబంధించిన కేంద్ర వ్యక్తులు. నాగపంచమి జరుపుకోవటం వల్ల సర్పదేవతలు శాంతిస్తారని, ఆశీర్వాదాలు లభిస్తాయని మరియు పాము కాట్లు మరియు ఇతర దురదృష్టాల నుండి రక్షణ లభిస్తుందని నమ్ముతారు.